శాఖల మధ్య సమన్వయం కొరవడంతో కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అవుతుంది. ఒకరు వేస్తారు, ఇంకొకరు తవ్వుతారు. ఫలితంగా కోట్ల రూపాయల ప్రజాధనం రోడ్లు, విద్యుత్, వాటర్ పైప్ లైన్లు తదితర పనులు చేసే సందర్భంగా వివిధ శాఖల మధ్య సమన్వయం కొరవడంతో జరుగుతుంది. ఉదాహరణకు మైండ్ స్పేస్ వద్ద చేపట్టిన రోడ్డు విస్తరణలో భాగంగా 1.5 కోట్ల విలువైన 220 kV DC విద్యుత్ కేబుల్ కాంట్రాక్టర్లు ధ్వంసం చేశారు. ఎర్రగడ్డకి 220, 132, 33 kV ఇతర సబ్ స్టేషన్లకు విద్యుత్తులు ఈ లైన్లో సరఫరా చేస్తున్నాయి. నగరంలోని ప్రధాన ప్రాంతాలకు విద్యుత్ సరఫరా చేసే కేబుళ్లు దెబ్బతినడంతో అధికారులు అత్యవసర మార్గాల్లోని కొన్ని ప్రాంతాలకు విద్యుత్తును పునరుద్ధరించినప్పటికీ జరిగిన నష్టాన్ని మనం గుర్తించుకోవాలి. ఒక్క విద్యుత్ సరఫరా కేబుల్ అనే కాదు, వాటర్ పైప్ లైన్లు తదితర అనేక పనుల్లో ఇలాంటి నష్టాలు జరుగుతూనే ఉన్నాయి. రోజు GHMC అత్యవసర పనుల కింద రోడ్లు వేస్తే అంతే వేగంగా ఇతర శాఖలు తమ కేబుల్లు చెడిపోయాయని రోడ్డును ధ్వంసం చేస్తున్నాయి. అన్ని శాఖలు చేస్తున్న తంతే. వివిధ శాఖల మధ్య పనుల మధ్య మరమ్మతుల్లోని ఒకరికొకరు సమాచారం చేరవేసుకోకుండా సమస్యను తీవ్ర రూపం దాలుస్తూ పనిచేస్తున్నారు. ఇప్పటికైనా శాఖల సమన్వయంతో పనిచేసుకుంటే ఇలాంటి నష్టాలను తగ్గించవచ్చు. రోడ్ల విస్తరణ, కొత్త రోడ్ల నిర్మాణం, మంచినీరు, మురుగునీటి పైప్ లైను, విద్యుత్తు తదితర విభాగాల్లోని కేబుళ్లను మరమ్మతులను, ఆయా ప్రాంతాలను చేసే పనులను సంబంధించిన విభాగాలు ఆలోచించి నష్టం జరగకుండా కొత్తగా ఏవైనా పనులు చేయాల్సి ఉందా అని నిర్ధారించుకోవాలని మీటింగులు పెట్టుకోవాలి. ఈ సమావేశాలు తూతూ మంత్రంగా చేయకుండా సమావేశాల్లో చర్చించిన మేరకు సమాచారాన్ని ఒకరికొకరు బదిలీ చేసుకుంటూ మైండ్ స్పేస్ లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఒళ్ళు దగ్గరెట్టుకుని పనిచేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.